ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి మూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములో రెండవ భాగం. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములో రెండవ భాగం. వ్యాఖ్యానం: ఆది మానవుడైన ఆదాము పాపం చేసి పాపాత్ముడయ్యాడు, దోషయ్యాడు, శిక్షకు పాత్రుడయ్యాడు. మొదటి మానవుడు పాపం చేసి పాపాత్ముడయ్యాడు. మానవులందరూ పాపాత్ముడైన ఆదాము సంతానమే. అందుచేత మానవులందరూ పుట్టుకతోనే పాపాత్ములు. పాపాత్ములు గనుక పాపం చేస్తున్నారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపాత్ములందరి కొరకు దేవుని కుమారుడు తండ్రి రొమ్మును, తండ్రి సింహాసనాన్ని విడిచిపెట్టి దేవుని పాదపీఠమైన భూలోకానికి వచ్చాడు. తండ్రి రొమ్మున కూర్చున్న కుమారుడు తన సృష్టిలో ఒకరైన మరియమ్మ రొమ్మున ఉండెను కదా. ఎంత ఆశ్చర్యం! దేవదూతలు ఆయనను చూచారు, జ్ఞానులు ఆయనను ఆరాధించారు. దేవదూతలకు దేవుడు, వారి సృష్టికర్త, ప్రభువై ఉన్న కుమారుడు దేవదూతల కంటే కొంచెం తక్కువవాడుగా చేపడ్డాడు. దేవుని సింహాసనంలో శ్రేష్టమైన స్థానం ఆయనకుండెను కదా. అయితే ఈ లోకంలో తల వాల్చుటకైనను ఆయనకు స్థలము లేకపోయింది. అలాగెందుకు జరిగిందో? ఆయన పాపం రక్షించుటకు లోకమునకు వచ్చాడు. నశించిన లోకాన్ని విమోచించడానికి ఆయన వచ్చాడు. మొదటి మానవుడైన ఆదాము పోగొట్టుకున్న రాజ్యాధికార హక్కును సంపాదించడానికి ఆయన వచ్చాడు. అది ఎలా సాధ్యం? శిలువ ద్వారానే. శిలువ మరణం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. శిలువే అలాంటి పుణ్యకార్యానికి ఏకైక సాధనం. ఆయన శిలువపై వేలాడాడు. ఎందు నిమిత్తం ఆయన వచ్చాడో ఆ పని తండ్రి చిత్త ప్రకారం ఆయన చేసి ముగించాడు. సమాప్తమైనది అని ఆయన జయకేక వేశాడు. చూడండి, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. ఆయన దేవుని కుమారుడు. అంతేకాదు, ఆయన దావీదు కుమారుడు. దావీదు కుమారుడుగా దావీదు సింహాసనానికి వారసుడు. అయితే దావీదు సింహాసనాన్ని గూర్చిన వాగ్దానం లూకాసువార్త ఒకటి ముప్పై రెండు ప్రకారం నెరవేరే సమయం ఇంకా రాలేదు. అందుచేత ఈయన కూడా అభిషేకించబడిన దావీదు వలె కిరీటం లేకుండానే పరలోకంలో ప్రవేశించాడు. ఆయన మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచి ఉన్నత లోకానికి ఎక్కిపోయి మరలా తండ్రి యొక్క నిత్య సింహాసనమునందు ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయిన ఆత్మగా కాదు కానీ ప్రత్యక్షంగా మనుష్యుడిగా మన ప్రతినిధిగా ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉన్నాడు. తండ్రి అయిన దేవుని మాట ప్రకారం నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం, కీర్తనల గ్రంథం నూట పదవ కీర్తన మొదటి వచనం చూడండి. ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడని చెప్పేసి హెబ్రీ పది పదమూడు చెబుతోంది. అయితే ఇప్పుడు ఆయన కూర్చున్నది ఆయన స్వంత సింహాసనం కాదు, అది ఆయన తండ్రి సింహాసనం. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.